Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడు. Beautician course నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
సంక్రాంతి పండగ సందర్భంగా పొదిలి మండలం మాదాలవారిపాలెంలోని సచివాలయం వద్ద జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు శనివారం నాడు లాంఛనంగా ప్రారంభించారు. ఈ కబడ్డీ పోటీల్లో మొత్తం పదిహేను కబడ్డీ జట్లు టోర్నమెంట్లో పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తరిగొప్పుల వెంకటేశ్వరరెడ్డి, బలగాని నాగరాజు, జెన్నీ, ఏవి రెడ్డి, అనిల్ కుమార్, యశ్వంత్, నరేందర్, భార్గవ్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.